ఇక నిన్న మన అది చేయలే ఇది అలా పదేంటు చేయనోడు ఉన్నదంతా అమ్ముకొని తుడ్చిపెట్టుకుపోయినోడు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి నెత్తి మీద పెట్టి దివాలో దీపించండి సంసారం ఏం చేద్దామన్నా అప్పు లేట్ల చేయి పెట్టినా అప్పుల సిట్టి కాగితమే పొద్దున్న పొద్దులేస్తే పకినోడు మన ఇంటికానే ఉంటుడు పటానికి మన ఇంటికానే ఉంటుడు నువ్వు బాకు అప్పు కడతావా లేదా అని ఆ ఎలా సంవత్సరానికి ఆరున్నర వేల కోట్ల రూపాయలు అప్పు కట్టేది ఉండే ఇవాళ ఈ మునగాడు చేసిన పనికి నెల మొదటి తారీఖు నాడు ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఏడు వేల కోట్ల రూపాయలు మిత్తిగాడుతున్నాం నేను మా బట్టి విక్రమార్క సంవత్సరం జరిగే లోపల డెబ్బై రెండు వేల కోట్లు మిత్తిగా టెన్కైతున్నాయి అసలు సంగతి దేవుడు ఎరుగు ఇది పరిస్థితి ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే మీకు అన్ని లెక్కలు తెలవాలి ఇవాళ సంసారము అప్పుల పాలయ్యింది ఈ అప్పుల పాలైన సంసారాన్ని ఒకటొక్కటిగా జర సర్దిద్దుకుంటూ వస్తున్నా